మొన్న కేరళలోని వాయనాడ్, నిన్న ఉత్తరాఖండ్, నేడు విజయవాడ. ప్రాంతాలు వేరే, కానీ ప్రమాదం మాత్రం ఒకటే, కొండ చరియలు విరిగిపడటం. ఈ ప్రాంతాల్లోనే కాదు, ప్రతి వర్షాకాలంలో ఏదో ఒక చోట కొండ చర్యలు విరిగిపడి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగినట్లు తరచూ వింటున్నాం. దీంతో కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలు వర్షాకాలం వచ్చిందంటే చాలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ జీవించే పరిస్థితి ఏర్పడింది. తాజాగా విజయవాడలో భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడటంతో ప్రాణాపాయం సంభవించింది. ఇటీవల కాలంలో కొండ చర్యలు విరిగిపడుతున్న ఘటనలు తరచూ చోటు చేసుకుంటున్నాయి. ఈ ఘటనలు ప్రజలను మరీ ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో నివసించే వారిని కలవరపెడుతున్నాయి. అసలు కొండ చర్యలు ఎందుకు విరిగిపడతాయి? వందలు వేల సంవత్సరాలుగా ప్రజలు కొండ ప్రాంతాల్లో అనేక మంది ప్రజలు జీవిస్తున్నారు. మరి ఎప్పుడూ లేనిది ఇప్పుడు ప్రకృతి వైపరీత్యం సంభవించడానికి కారణమేంటి? ఇది సహజ ప్రమాదమా లేక మన చర్యల వల్ల జరుగుతున్న ప్రమాదమా? వర్షాకాలంలోనే ఈ ప్రమాదం ఎందుకు జరుగుతుంది? తదితర వివరాలు తెలుసుకుందాం. అసలు కొండ చర్యలు విరిగిపడటం అంటే ఏమిటి? అడవులు, కొండలు, గుట్టలు, సముద్రాలు, నదులు ఇవన్నీ ప్రకృతి మానవుడికి ప్రసాదించిన గొప్ప ఆస్తులు. కానీ మనిషి తన స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేసుకుంటూ వెళుతున్నాడు. దీంతో మనిషిని కాపాడాల్సిన ప్రకృతి ప్రాణాలు తీస్తోంది. ప్రకృతి విపత్తులు పెను ప్రమాదాలను సృష్టిస్తున్నాయి. ఇలాంటి ప్రకృతి విపత్తుల్లో ఇటీవల తరచూ వినిపిస్తున్నది కొండ చర్యలు విరిగిపడటం. మొన్న కేరళ రాష్ట్రంలోని వాయనాడు ప్రాంతంలో మారణహోమం కొండ చర్యలు విరిగిపడి ఊళ్ళకి ఊళ్లే తుడిచిపెట్టుకుపోయాయి. వందలాది మంది ప్రాణాలు కోల్పోగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. అయితే అంత తీవ్రమైన స్థాయిలో కాకపోయినా తాజాగా విజయవాడలో కొండ చర్యలు విరిగిపడి కొందరు ప్రాణాలను బలిగొన్నాయి. కొండలపై ఉండే రాళ్లు, మట్టి పెళ్లలు హిమాలయాల వంటి శీతల ప్రదేశాల్లో అయితే కొండలపైని మంచు కిందకు జారిపడటమే కొండ చర్యలు విరిగిపడటం. ఇది వర్షాకాలంలో ఎక్కువగా సంభవిస్తుంది. వివిధ కారణాలతో కొండపై ఉండే రాళ్లు, మట్టి వదులుగా మారి వర్షం పడగానే వరద నీటితో కలిసి ఒక్కసారిగా కిందికి జారిపడతాయి. ఒక్కోసారి ఈ మట్టి, వరద నీరు కలిసి ఆ ప్రాంతంలోని నివాస ప్రాంతాలను తుడిచిపెట్టేస్తాయి. దీంతో తీవ్ర ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉండే హిమాలయాలు, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం లాంటి రాష్ట్రాల్లో ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుంటాయి. అయితే ఇటీవల కాలంలో మానవ చర్యల కారణంగా అక్కడా ఇక్కడా అని లేదు, కొండ ప్రాంతాలున్న ప్రతి చోట ఈ ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఇలా వాయనాడు, విజయవాడలో ప్రమాదాలు కూడా కొండ చర్యలు విరిగిపడి ప్రాణాపాయం సంభవించింది. కొండ చర్యలు విరిగిపడటానికి కారణం కొండ చర్యలు విరిగిపడటానికి ప్రకృతి మార్పులే కారణం. అయితే ఇందులో కొన్ని సహజంగా జరిగితే చాలా వరకు మానవ చర్యల వల్ల జరుగుతాయి. సహజ కారణాలు: కొండ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవటంతో అక్కడ మట్టి కిందకు కొట్టుకుపోతుంది. దీంతో కొండవాలు ప్రాంతాల్లోని మిగతా మట్టి వదులుగా మారిపోతుంది. ఇలా చాలా కాలం ఈ ప్రక్రియ జరిగి ఒక్కసారిగా మట్టి, రాళ్లు కిందకు జారిపడతాయి. కొన్ని సందర్భాల్లో కొండవాలు ప్రాంతాల్లో రాళ్లు చాలా వదులుగా అమరి ఉంటాయి.
దీంతో వర్షం పడగానే ఆ వరద నీటి ప్రవాహం ధాటికి రాళ్లు కొండపై నుంచి కింద పడతాయి. భూకంపం వల్ల కూడా కొండ చర్యలు విరిగి పడతాయి. మరికొన్ని ప్రకృతి సహజ చర్యల వల్ల కూడా ప్రమాదాలు జరుగుతుంటాయి. మానవ తప్పిదాలు. మనిషి తన జీవితాన్ని మరింత సుఖమయం చేసుకునేందుకు ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. అందులో ప్రధానంగా చెట్లను నరికేసి ఆవాసాలను ఏర్పాటు చేసుకోవడం, అలాగే గనులు, క్వారీల పేరిట నేలను ఇష్టం వచ్చినట్లు తవ్వేస్తున్నారు. ఇలా కొండ ప్రాంతాల్లో చెట్లను నరికివేయడంతో కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. అలాగే నేలలో లోతుగా త్రవ్వకాలు జరపటం కూడా ఇందుకు కారణమవుతుంది. కొండ చర్యలు విరిగిపడటం వల్ల జరుగుతున్న నష్టాలు. కొండ చర్యలు విరిగిపడటం మూలంగా ఇటీవల కాలంలో చాలా ప్రాణ నష్టం జరుగుతోంది. కొండ ప్రాంతాల్లోని నివాసాలపై ఒక్కసారిగా బురద మట్టి పడటంతో మనుషులు, ఇతర జంతుజాలం అందులో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోతున్నారు. భారీగా ఆస్తి నష్టం కూడా జరుగుతోంది. ఇక ఈ కొండ చర్యలు విరిగిపడి పంటలు కూడా నాశనమవుతున్నాయి. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో సాగు చేసే కాఫీ తోటలకు అధిక నష్టం జరుగుతోంది. ఇతర పంటలకు కూడా నష్టం జరిగి రైతులు ఆర్థికంగా దెబ్బతింటున్నారు. ఘాట్ రోడ్లలో తరచూ కొండ చర్యలు విరిగిపడి రవాణా స్తంభిస్తూ ఉంటుంది. దీంతో రాకపోకలు నిలిచిపోయి తీవ్ర నష్టం జరుగుతుంది. బండరాలు పడటం వల్ల రోడ్లు కూడా దెబ్బతింటాయి. కొన్నిసార్లు కొండ చర్యలు విరిగిపడి నీటి ప్రవాహాలకు అడ్డుతుంటాయి. దీంతో ఒక్కసారిగా నీరు దారి మళ్లీ మానవ ఆవాసాలు, పంట పొలాలపై విరుచుకుపడుతుంటుంది. దీనివల్ల కూడా ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంటుంది. మరి నివారణ చర్యలేమిటి? ప్రకృతిని నాశనం చేయకుండా ఉంటే చాలు, అనేక ప్రమాదాలకు అడ్డుకట్ట వేయవచ్చు. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో చెట్లను నరకకుండా ఉండాలి. అలాగే కొత్త చెట్లను పెంచాలి. దీనివల్ల కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాన్ని తగ్గించొచ్చు. కొండ ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. నిర్మాణాలకు ఆ ప్రాంతం అనువుగా ఉంటుందో లేదో తెలుసుకోవాలి. సమగ్రంగా పరిశీలించిన తర్వాతే నిర్మాణాలు చేపట్టాలి. కొండలు, గుట్టలపైన సహజ నీటి ప్రవాహాలకు ఆటంకం కలిగించే చర్యలు చేపట్టరాదు. నీటి ప్రవాహాలను ఆటంకం కలిగిస్తే అవి ప్రమాదాలకు దారితీయవచ్చు.